sadhanam Pandari Radhakrishna గారి కోరిక మేరకు నేను రాసినటువంటి వసంత తిలక వృత్తం లలితాపతిశ శతకంలోంది. కైలాసవాస శితికంఠపురారి ఈశా పాలాక్ష భవ్య శివ పాప వినాశ దేవా పాలింపు శంకర శుభాంగ సుర సురేశ వంద్యా ధీలోక కావవే సుధీ లలితాపతీశ కారుణ్యభూష శివకాపు విదేశదేవ శ్రీరాజమౌళి సురవశీకర మంగళాంగ గోరాజవాహన నిగూఢ విరాడరార నోరార విల్తు నిను లలితాపతీశ నాగేంద్రహార భవనాశ శశాంకమౌళి యోగీంద్ర వంద్య జయ హో వరశూలపాణి జాగేలనయ్య దివిజార్చిత బ్రోవవేల హే గౌరినాథ జయ హే లలితాపతీశ నీవాడనయ్య శివధీ శివనీళ నీలగళా నమస్తే దేవాదిదేవ జగదేక నుతాగుణాఢ్య సేవింపునయ్య హరిసేవిత విశ్వపాల హే వామదేవ జయ హే లలితాపతీశ భద్రాత్మకాహర శుభాంగ విడుమా శుభాంగ చిద్రూప గోపతి విశిష్ట విరించి వంద్య యద్రీష సన్నుత మహాత్మ నుతింతు భక్తిన్ రుద్రాదలంతు మదిలో లలితాపతీశ. ఇది మొన్న రాసుకున్నటువంటి బాల అమ్మవారి పైన. ఏలాజాలమదే అమ్మ శివుడన్ ఇంకేమి శిక్షింతువో జాలింజు పగరాగవేగ జనని చంద్రార్క నేత్రప్రభా నీలీలన్ ఘన పరచవేని పదమున్ యమ్మ నా దైవమే బాలాదేవిని వేడ నేను కలమున్ వ్రాయంగనే భూనితిన్. చక్కని మాటల చక్కని మాట జాలు కడు శాంతిని గూర్చును లోకమందునన్ పెక్కుగా మేలు జేయు బహువిజ్ఞత కలిగిన మాట చేతనే దక్కును కోర్కలన్ని ధర్మ ప్రశస్తి పతంబుగావును నిక్కము మాట మాటలను నేర్పు పొందుట భవ్యమే కదా. స్వస్తి. అబ్బా కూర్చోండి.